షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 90వ కీర్తన 12వ వచనం. మాకు జ్ఞానహృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని సేవకుడైన మోషే చేసిన ప్రార్థనను ఇప్పుడు మనం చూశాం. ఇంతకు ముందు వరకు ప్రార్థనకు పరిచయంగా మాట్లాడి ఇప్పుడు ప్రార్థన ప్రారంభిస్తున్నాడు. ప్రభువా, మాకు జ్ఞానహృదయం కలుగునట్లుగా చేయి. ఏంటి జ్ఞానహృదయము అంటే? మన జీవితం ఎంత చిన్నదో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, దేవుడే మన శాశ్వత నివాసం అయ్యేటట్లుగా మనము ప్రవర్తించుకోవాలి. ఈ రెండు విషయాలే అక్కడ మనకి కనబడుతున్నాయి. మన జీవితం ఎంత చిన్నదండి. మనం ఏదేదో ఊహించుకుంటాం, కానీ దేవుని కృప లేకపోతే మనం ఏ పాటి వారం? మనం గ్రహించండి, ఇక్కడ అక్షరార్థమైనటువంటి అర్థం చూస్తే మోషే ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో తిరుగుతున్నారు, గుడారాల్లో నివసిస్తున్నారు. వారిది కాని ఒక దేశాన్ని విడిచిపెట్టి సొంతం చేసుకోవాల్సిన మరో దేశానికి బయలుదేరుతున్నటువంటి ప్రయాణం మధ్యలో ఈ ప్రార్థన. భూమిపై వారు బాటసారులాగా ఉన్నారు, యాత్రికుల్లాగా, పరదేశుల్లాగా ఉన్నారు. స్థిరమైన శాశ్వతమైన నివాస స్థలం ఒకటి ఉంది, దాన్ని చేరుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. వారే కాదు, మనం కూడా అంతే. ఇప్పుడు మనము చిన్న చిన్న గుడిసెల్లో ఉన్నా, లేదా భవనాల్లో ఉన్నా, పల్లెటూళ్ళలో ఉన్నా, పట్టణాల్లో ఉన్నప్పటికీ కూడా మన యొక్క శాశ్వత నివాసం ఏమిటి, నేను ఎంతకాలము జీవిస్తాను ఏమిటి, ఇవన్నీ దేవుని సన్నిధిలో మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే పిల్లరా, మన జ్ఞానము ఏ పాటిది? అందుకనే ఉన్నటువంటి దైవజ్ఞానం కలిగి జీవితం ఎంత చిన్నదో అర్థం చేసుకుంటూ ఉండాలి. అదే సమయంలో నా దేవుడే నాకు శాశ్వత నివాసం అయ్యేటట్లుగా చూసుకుంటూ ప్రవర్తించుకోవాలి. ఇక్కడ వివరంగా చెప్తున్నాడు, నా దినములు లెక్కించుట నాకు నేర్పయ్యా.
మనిషి ఎన్ని రోజులు బ్రతుకుతాడో చెప్పలేమండి. నేను ఎవరినో భయపెట్టడానికో లేదా విమర్శించడానికో ఈ మాటలు మాట్లాడటం లేదు. వాక్యమును బట్టి మీకు వివరణ ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. మన ప్రార్థన దేవునికి చేరేటప్పుడు ఎంత తగ్గింపుతో, ఎంత వివరణాత్మకంగా మనం దేవుణ్ణి అడగాలో తెలుసుకోవాలి. ఏది చూసుకుని మిడిసి పడొద్దు అని మరొక్కసారి దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటిదండి మన జీవితం. గడ్డి పువ్వు లాంటిదండి మన జీవితం. గడ్డి పువ్వు ఉదయం ఎంత హంగులు ఆర్భాటాలతో రంగురంగులుగా ఉంటుందో, సాయంత్రానికి అది ఎండిపోయి వాడిపోయి రాలిపోతుందో అటువంటి జీవితాలు మనవి. నీటి బుడగలాంటివండి మన జీవితాలు. అందుకనే మోషే ప్రార్థించినట్లు మనం కూడా ప్రార్థించాలి. నాయనా, మాకు జ్ఞానహృదయం దయచేయండి, మా దినములు లెక్కించును మాకు నేర్పించండి. మనము దేవునికి ప్రార్థించేటువంటి విషయంలో ఆయన హెచ్చాలి, మనము తగ్గాలి. ఆయన ఎప్పుడైతే హెచ్చేటట్లుగా మనము ప్రార్థన చేస్తామో దేవుడు ఖచ్చితంగా మన పట్ల శ్రద్ధ చూపిస్తాడు. దయచూపు దేవుడు ఆయన. దేవుని యొక్క కృపను బట్టే మనము జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతున్నాం. జ్ఞానము దేవుడు అనుగ్రహించాల్సిందే. శాశ్వత నివాసంగా ఆయన్నే పెట్టుకో. ఎందుకంటే మీరు నేను అందరము కూడా ఆయన దగ్గరికి వెళ్ళవలసి వారు. శాశ్వత నివాసంగా ఆయన ఉంటాడు. ఆయన తప్ప మనకెవరూ శాశ్వతం కాదు. ఈ లోకంలో ఏదైనా సరే టెంపరరీ అనే సంగతి మర్చిపోవద్దు. కాబట్టి దేవుని నివాసానికి ప్రయాణించేటట్లుగా మన యొక్క ప్రవర్తనను ఎప్పటికప్పుడు సరిచేసుకుందాం. ప్రభువా, నాకు జ్ఞానహృదయం కలిగించండి. ప్రభువా, నా దినములు లెక్కించు నాకు నేర్పించండి. ఎంతకాలం జీవిస్తానో తెలియదు. జీవించినంత కాలం నీ కొరకే జీవించాలి, నీ సాక్షిగా జీవించాలి. మిగిలిన శేష జీవితం అంతా కూడా ప్రభువా నీ కొరకే జీవించాలి, మీ కొరకు ఖర్చు అయిపోవాలి ప్రభువా. ఈ విధమైనటువంటి ప్రార్థనను మనం అలవర్చుకోవాలి. అప్పుడే దేవుడు మన పట్ల, మన ప్రార్థన పట్ల ఆసక్తి కలిగి ఉంటాడు, జవాబును దయచేస్తాడు. దేవుడు శాశ్వతుడు, స్థిరమైనటువంటి దేవుడు. మనం యాత్రికులమని గుర్తించి దేవుణ్ణి పాదాలు పట్టుకుని ప్రార్థించుదుముగాక. ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.